కేరళలో ముఖ్యంగా చూడవలసిన ప్లేస్ ఏదైనా ఉంది అంటే బోటింగ్ దగ్గర అండి. బోటింగ్ వెళ్ళండి కంపల్సరీ. మీరు కేరళ వచ్చారంటే మాత్రం బోటింగ్కి వెళ్ళండి. ఎందుకంటే చాలా రిలాక్స్డ్గా ఉంటుంది. అలాగే లొకేషన్స్ చూసే కొద్దీ కూడా ఇంకా చూడాలి, ఇంకా చూడాలి అనిపిస్తుంది. ఎక్సలెంట్గా ఉన్నాయి లొకేషన్స్ అయితే. అండ్ మేము క్యామ్ తెచ్చుకోవడం మర్చిపోయామండి. లేదంటే అసలు ప్రతి చోట కూడా పిక్స్ తీసుకోవాలనిపించే అంత కళ్ళు చెదిరిపోయేంత అందాలు ఉన్నాయి కేరళలో, మనం చూడాలి కానీ. అయితే ఏంటంటే ఇక్కడ బోటింగ్కి అమౌంట్ ఎంత ఛార్జ్ చేస్తున్నారంటే 1 అవర్కి వచ్చి మ్యూజిక్ ఉంటే 1000 రూపీస్ అండి. వితౌట్ మ్యూజిక్ అయితే కనుక 700 ఛార్జ్ చేస్తున్నారు. మనకి 1 అవర్కే అంత ఛార్జ్ చేస్తున్నారు. మేము యాక్చువల్లీ 3 అవర్స్కి మాట్లాడుకున్నాము. ఈ 3 అవర్స్ కూడా మొత్తం అన్నీ చూపించాడు, లొకేషన్స్ అన్నీ. అసలు చూసే కొద్దీ ఇంకా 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 చూడాలన్నంత అద్భుతంగా ఉన్నాయి ఇక్కడ లొకేషన్స్. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఫుడ్ అండి, మెయిన్ ఇంపార్టెంట్. ఫుడ్ కోసం మనం మాట్లాడుకోవాలి. ఫుడ్ కూడా చాలామంది ఏమనుకుంటున్నారంటే, నేను కూడా ఇలాగే అనుకున్నా స్టార్టింగ్లో, కోకోనట్ ఆయిల్తో చేస్తారా బాబు, ఎలా ఉంటుంది, మనం తినగలుగుతామా లేదా, అసలే కేరళ వచ్చాము అనుకుంటూ భయపడుతూనే ఉన్నాను. కానీ నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికి టోటల్ రివర్స్ అయింది. బాగుందండి ఫుడ్, తినొచ్చు. కాకపోతే మన ఆంధ్ర అంత స్పైసీగా అయితే ఏం లేదు, కానీ తినగలుగుతామని చెప్పగలుగుతాను నేను. ప్లేట్ మీల్స్ వచ్చి మనకి 120 రూపీస్ అండి. దాంట్లో మనకి లెమన్ పికిల్ అయితే స్పెషల్ అని చెప్తున్నారు ఇక్కడ. అది కూడా టేస్ట్ చాలా అంటే చాలా బాగుంది. నాకు బాగా నచ్చిందల్లా ఉంటే లెమన్ పికిల్ బాగుంది. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడేనండి రేసింగ్ జరుగుతుందంట, బోట్ రేసింగ్లు జరుగుతాయంట ఈ ప్లేస్లోనే. ఏది ఏమైనా ఈ ప్లేస్ మాత్రం చాలా అంటే చాలా సూపర్గా ఉందండి, ఎక్సలెంట్గా అనిపిస్తుంది. మీరు మాత్రం కేరళ వచ్చినప్పుడు ఈ ప్లేస్ మాత్రం మిస్ అవ్వద్దని చెప్తాను. మరొక విషయం ఏంటంటే మీరు అలా చూసి వెళ్ళిపోకుండా నా కష్టాన్ని గుర్తించి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి మరెన్నో వీడియోలు మీకోసం పోస్ట్ చేస్తూ ఉంటాను. అది చాలా సింపుల్ పని కదండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you very much guys. Bye bye.